Hi guys, today recipe అరటికాయ బజ్జీలు. బయట వర్షం పడుతూ వాతావరణం చల్లగా ఉన్నప్పుడు వేడి వేడిగా బజ్జీలు చేసుకుని తింటే సూపర్గా ఉంటుంది కదా. సో ఈరోజు టేస్టీగా అరటికాయ బజ్జీలను అయితే ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. రెండు అరటికాయలను తీసుకొని పీలప్ చేసేసుకొని వీడియోలో చూపించేలాగా పల్చని లేయర్గా పొడవుగా అరటికాయ ముక్కల్ని కట్ చేసుకొని వాటర్లో వేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు శనగపిండి, చిటికెడంత జీలకర్ర, చిటికెడంత వాముని అరచేతిలో నలిపి వేసుకోండి. అలాగే రుచికి తగినంత సాల్ట్, పసుపు, కారం, ఈటింగ్ సోడా వేసుకొని విస్కర్తో బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ బ్యాటర్ని ప్రిపేర్ చేసుకోవాలి. కొంచెం థిక్ బ్యాటర్ లాగా చూసుకోండి. సో బాగా మిక్స్ చేసుకున్న తర్వాత వేడివేడిగా కాగుతున్న ఆయిల్లోకి బజ్జీల బ్యాటర్లోకి అరటికాయ ముక్కల్ని డిప్ చేసి ఆయిల్లోకి వేసేసుకోవాలి. ఇలా సరిపడినన్ని బజ్జీల్ని వేసేసుకొని ఒక పది నిమిషాలు ఉంచేసి తర్వాత అటు ఇటు ఫ్లిప్ చేసుకొని బాగా క్రిస్పీగా ఎర్రగా ఫ్రై అయిపోయిన తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకొని సర్వ్ చేసుకోండి కారపొడి చట్నీతో. సో టేస్ట్ అయితే అదిరిపోతే భలే టేస్టీగా సూపర్గా ఉంటాయి అరటికాయ బజ్జీలు. సో మా ఊర్లో ఎంతో ఫేమస్, తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for.